హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to S K Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఇంటర్లింక్ సబ్జెక్ట్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. నిజంగంటే ఈ కాయిన్ మన దగ్గర ఉంటే మన లైఫ్ సెట్ అవుతుందా? నిజంగంటే సమ్ అమౌంట్ అనేది మనం ఇన్కమ్ సంపాదించుకోగలుగుతామా ఈ కాయిన్స్ ఉండడం వల్ల అనే దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంకా ఎవరైతే ఇంటర్లింక్లో రిజిస్ట్రేషన్ చేసుకోలేదో, అలాగే ఇంటర్లింక్లో వ్యాలెట్ కూడా ఎవరైతే క్రియేట్ చేసుకోలేదో, మన ఛానల్లో వీడియోస్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోస్ చూసి క్లియర్గా ఆ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఓకే, ఇక్కడ కనిపిస్తున్న డిస్క్లైమర్ని కూడా ప్రతి ఒక్కరు కూడా ఫాలో చేయండి. అండ్ మీరు ఇంకా ఈ వీడియో చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవడానికి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. డన్ డన్ అండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా ఇంటర్లింక్ అనేది ఒక ప్రాజెక్ట్, ఇది ఒక బిగ్ జైంట్ కంపెనీ అని మనం చెప్పుకోవచ్చండి. ఓకేనా? So Interlink project is a good good project అని మనం అయితే కంపల్సరీగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే it's completely ఆధార్తో వెరిఫికేషన్ కానీ పాన్ కార్డ్ వెరిఫికేషన్ కానీ ఎక్కడ చేయట్లేదు. కంప్లీట్గా హ్యూమన్ ఫేస్ వెరిఫికేషన్తోనే కంపెనీ అనేది కేవైసీ తీసుకుంటుంది. ఈ యొక్క ఇంటర్లింక్ అనే ప్రాజెక్ట్ మెయిన్ థీమ్ ఏంటి అని అంటే హ్యూమన్ ఫేస్ వెరిఫికేషన్ మీద బేస్ అయ్యి రన్ అవుతుందండి కంపెనీ. అంటే ఫ్యూచర్లో చాలా కంపెనీస్ కూడా ఈ యొక్క ఇంటర్లింక్ కంపెనీకి టైఅప్ చేసుకొని ఆ కంపెనీస్ ఫేస్ వెరిఫికేషన్ కూడా చేసుకునే విధంగా, ఓకేనా, చేసుకునే విధంగా ఒక థర్డ్ పార్టీ కిందికి కూడా తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయండి. అలాంటి కంపెనీ ఇంటర్లింక్ అనమాట. సో దీంట్లో ఏంటి అని అంటే క్రిప్టో ఎక్స్చేంజ్ కూడా, క్రిప్టోలో కూడా మనం వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ కంపెనీ, ఈ సంస్థ ఐటీఎల్జీ అని చెప్పేసి ఒక కాయిన్ అనేది సప్లై అనేది పెట్టిందనమాట. ఈ ఐటీఎల్జీ కాయిన్ అనేది దాదాపుగా మనకు వంద బిలియన్స్ అండి, వంద బిలియన్ సప్లి సప్లిమెంట్ ఉందన్నమాట. ప్రజెంట్ హండ్రెడ్ బిలియన్ సప్లిమెంట్ ఉందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఐటీఎల్ కాయిన్ అనేది కూడా తీసుకొస్తున్నారు. ఐటీఎల్ అంటే ఇంటర్లింక్ కంప్లీట్గా, ఐటీఎల్జీ అంటే దీని డొమైన్ బేస్ చేసుకొని ఉంటుందన్నమాట కంప్లీట్గా. ఇది వంద బిలియన్స్ ఉంది. కానీ ఐటీఎల్ కొత్త కాయిన్ ఏదైతే ఉంటుందో అది వ్యాలెట్లో మనం చూస్తామన్నమాట. ఆ కాయిన్ వచ్చేసి దాదాపుగా టెన్ బిలియన్ ఉందన్నమాట. ఈ టెన్ బిలియన్ సప్లైమెంట్ సప్లిమెంట్లో మన కంప్ కంప్లీట్గా ఫైవ్ బిలియన్ వచ్చేసి కంపెనీ దగ్గర ఉంటుంది, ఫైవ్ బిలియన్ వచ్చేసి మార్కెట్లోకి రిలీజ్ చేస్తారు.
ఇది ఎక్స్చేంజ్లో లిస్ట్ అయిన తర్వాత అండి, ఇది ఎక్స్చేంజ్లో లిస్ట్ అయిన తర్వాత కంప్లీట్గా మనకు సుమారుగా ఎంత ఎక్కువగా హోల్డ్ చేస్తే అంత ప్రైస్ అనేది హైప్ అవుతూనే ఉంటుంది ఎక్స్చేంజ్లో లిస్ట్ అయిన తర్వాత. బట్ సెల్ చేసుకుంటే కొంచెం ప్రైస్ డౌన్ అవ్వచ్చు. బట్ హోల్డ్ చేసి మార్కెట్లోకి మనం ఇంకా స్టేబుల్గా మనం ముందుకెళ్తూ ఉన్నాం గుడ్ కమ్యూనిటీతో అంటే దీని మార్కెట్లో మంచి వాల్యూ ఉంటుంది ఈ కాయిన్కి. ఇప్పుడు ఎక్కడైనా కూడా అంతే అండి. ఇంకోటి ఏంటంటే కాయిన్ సప్లిమెంట్ అనేది కూడా తక్కువ ఉండాలి. ఈ కాయిన్ సప్లిమెంట్ ఎప్పుడైతే తక్కువ ఉంటుందో అప్పుడే కాయిన్ వాల్యూ అనేది పంప్ అవుతుంది, కాయిన్ వాల్యూ అనేది కూడా పెరుగుతుంది. ఇప్పుడు చూడండి, చాలా మెంబర్స్ ఇన్యాక్టివ్ ఉన్నారు. చాలామంది ఇంటర్లింక్లో మైనింగ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా చాలా మెంబర్స్ ఇన్యాక్టివ్లు ఉన్నారండి. వాస్తవం చెప్పుకోవాలంటే ఇప్పుడు వెయ్యి కాయిన్స్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు జీరో అయిపోయాయి. ఎందుకంటే చేస్తా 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 మైనింగ్ చేస్తూ ఉంటారు, ఒక రెండు నెలలు చేస్తూ ఉంటారు అట్లా. తర్వాత కొంచెం బోర్ వచ్చేసి అది కొంచెం స్కిప్ చేసి ఉంటారు, మర్చిపోయి ఉంటారు. ఓకే, ఇప్పుడు వాళ్ళ కాయిన్స్ మళ్ళీ వెళ్ళి మళ్ళీ క్లెయిమ్ చేయడానికి వెళ్తే వాళ్ళ జీరో చూపిస్తూ ఉంటుంది. ఓకేనా? అంటే ఇన్యాక్టివ్ పర్సన్స్వి అన్నీ కూడా ఏం చేస్తుందంటే కంపెనీ బర్నింగ్ చేస్తుంది. ఓకేనా? అంటే ఇలా కాయిన్స్ అనేది సప్లిమెంట్ అనేది తక్కువ ఉండడం వల్ల కాయిన్లో మార్కెట్లో కాయిన్ వాల్యూ అనేది కూడా పెరుగుతుందండి. This is also good thing అనమాట ఒక మాదిరిగా చెప్పాలంటే. కానీ యాక్టివ్ ఉన్న వాళ్ళకి ప్లస్ పాయింట్. కొందరి దగ్గర ఆరు లక్షలు, ఏడు లక్షలు, ఎనిమిది లక్షలు, పది లక్షల కాయిన్లు కూడా ఉన్నాయి. అర్థమవుతుందండి. సో ఇక్కడ ఏంటంటే ఫ్రీగా వచ్చే మైనింగ్ కాబట్టి ప్రతి ఒక్కరు మిస్ చేయకుండా డైలీ ఒక ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ మనం మైనింగ్ చేస్తాం. అది కూడా ఒక నిమిషం పని అండి, అంతే. సో ప్రతి ఒక్కరు కూడా మైనింగ్ అనేది చేసుకోండి. That is very important. Okay, and one more thing అండి, దీనికి గూగుల్ కంపెనీ కూడా ఫండింగ్ చేసింది. యాక్చువల్గా గూగుల్ కంపెనీ కూడా దీనికి ఫండింగ్లో ఉందన్నమాట. ఇంకా కొన్ని కంపెనీస్ కూడా దీనికి ఫండింగ్లో ఉన్నాయి. This is good platform అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు పెద్ద గూగుల్ కంపెనీ కూడా ఒక కంపెనీస్కి ఫండింగ్లో ఉంటుందనంటే ఆ కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, దాని గురించి పూర్తిగా తెలుసుకోకుండా ఏ కంపెనీస్ ఒక కంపెనీకి టైఅప్లో ఉండవు అనమాట, ఫండింగ్స్ ఇవ్వవు అనమాట. ఓకే, సో ఒక పార్ట్నర్ లాగా అనమాట ఇంకా చెప్పాలంటే. ఓకే, అండ్ ముందుగా ఇంకొకటి ఏంటి అని అంటే ఈ బ్యాకప్ అనే ఒక మాట చెప్పాను కదా, మనము వ్యాలెట్లో కంపల్సరీగా చేసుకోవాలని. అది హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు చేయండి. ఇక నేను ఇప్పుడు క్లియర్గా చెప్తాను, ఒకటికి రెండు సార్లు క్లియర్గా చూసి మరీ చేయండి, మిస్టేక్స్ మాత్రం చేసుకోకండి. ఒకటికి రెండు సార్లు చూసి మరీ చేసుకోండి, మిస్టేక్స్ చేయకండి. ఈ ఈ యొక్క బ్యాకప్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి, ఐడి ఇంటర్లింక్లో జాయిన్ అయ్యి ఉండాలి రిజిస్ట్రేషన్. నెక్స్ట్ మీ ఫేస్ వెరిఫికేషన్ కేవైసీ కంప్లీట్ చేసుకుని ఉండాలి. మూడోది వ్యాలెట్ అండి, వ్యాలెట్ని కూడా క్రియేట్ చేసుకుని ఉండాలి. ఈ బ్యాకప్ ఇప్పుడు చెప్పబోయేది మీరు చేయాలి అంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఇంటర్లింక్లో ఉండాలి, వ్యాలెట్ క్రియేట్ చేయాలి. ఇవి రెండు ఉంటేనే ఈ బ్యాకప్ అనేది మీకు యూజ్ అవుతుంది.
ఇవి రెండు లేకుండా ఇంటర్లింక్ ఓపెన్ చేసి బ్యాకప్ ఎక్కడుంది ఎక్కడుందని సెర్చ్ చేసినా కూడా మీకు దొరకదండి. సో what I'm saying, ఇప్పుడు ఇక్కడ పైన ప్లేలిస్ట్ నేను ఒకటి ఇస్తానండి, ప్లేలిస్ట్ ఒకటి ఇస్తాను, ఆప్షన్ ఇస్తాను. దాంట్లో ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనే వీడియో ఉంది, అలాగే ఏ విధంగా వ్యాలెట్ క్రియేట్ చేసుకోవాలనే దాని పరంగా కూడా వీడియో ఉంది. చేసుకున్న వాళ్ళు కూడా ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయేమో చూసుకొని ఇంకా కరెక్షన్స్ చేసుకోండి, ఇంకా మీకు బెటర్గా ఉంటుంది. ఇంకొకటి చాలామంది అంటూ ఉన్నారు, సార్ వ్యాలెట్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా హెచ్సిఎస్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి, ఓకేనా, అది ఇంకా హైప్ అవ్వట్లేదు అంటున్నారు. అది ఎందుకు హైప్ అవ్వదంటే, ఇప్పుడు ఎవరైతే రిఫరల్ లింక్ ఇస్తా ఉన్నారో అది పర్ఫెక్ట్గా ఇవ్వండి. Referral link, wallet referral link అనేది పర్ఫెక్ట్గా ఇచ్చుకోండి. అలాగే రిజిస్ట్రేషన్ లింక్ అనేది సపరేట్గా ఉంటుంది. Wallet invitation code link separate, registration code link separate ఉంటుంది. ఓకే, సో మీకు ఎవరైనా ఇంకా ఫ్రీ ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోలేదంటే నేను ఇక్కడ కోడ్ కూడా ఇస్తాను, ఆ నెంబర్తో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనమాట. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత వ్యాలెట్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకో కోడ్ సబ్మిట్ చేయాలి. టూ డిఫరెంట్ ప్రాసెస్ ఉంటాయి, అవన్నీ వీడియోస్ చూస్తే మీకు క్లారిటీ ఉంటుందండి. Okay, so first of all ఇక్కడ ఈ బ్యాకప్ ఎలా చేసుకోవాలో క్లియర్గా చెప్తాను, వినండి. పేజ్ ఓపెన్ చేయగానే మనకు వ్యాలెట్ అనేది కోడ్ అనేది అడుగుతుంది, అన్లాక్ చేసుకోండి. చేశాక మీకు అక్కడ టాప్లో బ్యాకప్ అనే ఒక ఆప్షన్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. చేశాక కింద ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. చేశాక ఇక్కడ మీకు ట్వెల్వ్ వర్డ్స్ అడుగుతుందండి. ఇక్కడ ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా కింద కాపీ అనే ఒక ఆప్షన్ ఉంది కదండి, కాపీ మీద క్లిక్ చేసుకోండి. ఇది సీక్రెట్గా మీరు పెట్టుకోండి. ఈ ట్వెల్వ్ వర్డ్స్ అనేది ఎవరికి ఇవ్వకండి, ఓకే, ఎవరు చూపించకండి. ఓకే, నెక్స్ట్ కింద ఆప్షన్ ఉంది కదా, ఆ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. చేశాక ఇప్పుడు మీరు ఏదైతే స్క్రీన్ షాట్ తీసుకున్నారో దాంట్లో ప్రాస్ త్రీలో ఏముంది, ప్రాస్ ఫైవ్లో ఏముంది, ప్రాస్ టెన్లో ఏం వర్డ్ ఉంది అనేది అడుగుతుంది. ఇక్కడ ప్రాస్ త్రీలో మీకు ఏముందో అది సెలెక్ట్ చేసుకోండి, ప్రాస్ ఫైవ్లో ఏముందో సెలెక్ట్ చేసుకోండి, ప్రాస్ టెన్లో ఏముందో సెలెక్ట్ చేసుకొని కింద కంటిన్యూ మీద క్లిక్ చేయండి. డన్, సింపుల్ అండి. బ్యాకప్ అనేది క్లియర్ అయిపోయింది. ఇది అనేది చాలా సీక్రెట్గా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది సీక్రెట్గా మెయింటైన్ చేయండి, ఎవరికి కూడా చూపించకండి. ఈ ట్వెల్వ్ వర్డ్స్ మీకు ఒకవేళ ఆ వర్డ్స్ తెలిసాయి అనుకోండి, వేరే వాళ్ళు కూడా ఆ వర్డ్స్తో లాగిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయండి వ్యాలెట్లో. మీరు అక్కడ క్లియర్గా చూపిస్తుంటుంది. ఎవరైతే ఈ వర్డ్స్ ఈ వర్డ్స్ ఉంటాయో ఈ వర్డ్స్తో ఆ వ్యాలెట్ని ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఆ వర్డ్స్ అనేది సీక్రెట్గా మెయింటైన్ చేయండి. క్లియర్? సో ఇంటర్లింక్ అనే ఒక సంస్థ మంచి ప్లాట్ఫామ్గా ఉంది. సో మనకు మంచిగా ఇప్పుడు ఫ్రీగానే మైనింగ్ ఇస్తూ ఉంది కాబట్టి ఫ్యూచర్లో ఒక కాయిన్ వాల్యూ కొంచెం రేట్కి వెళ్ళింది అనుకోండి, మనం సెల్ చేసుకున్నా కూడా మనకు కొంచెం అమౌంట్ ఉంటుందండి.
ఇప్పుడు పై కాయిన్ వాల్యూ దాదాపుగా ఇరవై ఒక్క ఇరవై రూపాయల నుంచి ఇరవై రెండు రూపాయల మధ్యలో నడుస్తూ ఉంది ఇప్పుడు. ఒకప్పుడు స్టార్టింగ్ ప్రైస్ రెండు వందల నలభై రూపాయలు ఉండేది. ఇప్పుడు చెప్పలేమండి, అది కూడా మార్కెట్లో కొంచెం ఇప్పుడు సెల్ చేస్తూ ఉన్నారు కాబట్టి పై కాయిన్లు ఎక్కువ మార్కెట్లో వాల్యూ తగ్గిపోయింది. ఓకేనా? సెల్ చేయకుండా దాన్ని అలానే హోల్డ్ చేసి పెట్టారనుకోండి, వన్స్ ఒక్కసారి ఇలా భూమి అని పైకి వెళ్తూ ఉంది, పంప్ అవుతుంది మళ్ళీ. ఇంటర్లింక్ కూడా స్టార్టింగ్లో ఎంతమంది దగ్గర ఎక్కువ కాయిన్లు ఉంటాయో వాళ్ళు చాలా లక్కీ పర్సన్స్ అండి ఇంకా. ఓకేనా? సో కొంచెం వెయిట్ చేసి ఉంటే మనకి ఇంకా దీంట్లో కూడా మంచి ఇన్కమ్ అనేది చూసుకోవచ్చు మీరు. అది ఎలా విత్డ్రాల్ పెట్టాలి, ఏంటి, ఎక్స్చేంజ్లో ఎప్పుడు లిస్ట్ అవుతుంది అనే దాని గురించి కూడా ఈ మంత్ ఎండింగ్కి కూడా మనం పూర్తిగా తెలుసుకుంటాం అది. సో అంతవరకు వెయిట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ చేయకుండా క్లైమ్ చేసుకోండి, మిస్ చేయకుండా డైలీ మైనింగ్ చేయండి. నిమిషం పని అండి, అంతే, నిమిషం పని. ఒక రూపాయి పెట్టుబడి లేకుండా మనం మైనింగ్ చేసుకున్న తర్వాత వచ్చిన కాయిన్ని మనం సెల్ చేసుకుంటే ఒక రూపాయి వస్తుంది కదా, రూపాయి పెట్టుబడి లేకుండా. ఇది మాత్రం థింక్ చేయండి. ఓకేనా? ఎస్కే గారు ఏదో చెప్తా ఉన్నారు కదా, చేద్దాం కదా అని కాదు, సబ్జెక్టు గురించి కూడా తెలుసుకోండి. తెలియకపోతే మళ్ళీ ఒక రెండు సార్లు చూసైనా కూడా తెలుసుకొని ముందుకెళ్ళండి. క్లియర్ అండి అందరికీ? ఈ వీడియోలో మీకు ఒక క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయలేదో, ఇంకా ఎవరైతే వ్యాలెట్ క్రియేట్ చేయలేదో, ఇక్కడ తమ్మేలు ఇస్తాం. ప్రతి ఒక్కరు ఆ వీడియోస్ చూసి రిజిస్ట్రేషన్స్, వ్యాలెట్స్ని క్రియేట్ చేసుకొని ఈ బ్యాకప్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా క్వైరీస్ ఉన్నాయా వెంటనే కామెంట్లో మెసేజ్ చేయండి. మీరు పెట్టిన కామెంట్ నేను చదివి దానికి సంబంధించిన ఆన్సర్ నాకు తెలిస్తే వెంటనే రిప్లై ఇస్తాను, తెలియకపోతే తెలుసుకొని మరీ మీకు రిప్లై ఇస్తానండి. క్లియర్ అండి అందరికీ? So thank you so much. So ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు బెటర్గా అనిపిస్తే వెంటనే ఈ వీడియోని మీ తోటి ఫ్రెండ్స్కి, మీ తోటి పర్సన్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. డన్ డన్ అండి. Thank you so much. మళ్ళీ ఒక వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో కలుద్దాం. Signing off S K Telugu information channel. Jai Hind.